ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో దానశీలము పాఠ్యాంశానికి సంబంధించినటువంటి మరొక పద్యాన్ని, చక్కటి భావాన్ని నేర్చుకుందాం. మరి ఈ దానశీలము అనేటువంటి పాఠ్యాంశాన్ని రాసినటువంటి కవి ఎవరు అంటే బమ్మెర పోతన. మరి బమ్మెర పోతన ఎన్నవ శతాబ్దానికి చెందినవాడు అంటే పదిహేనవ శతాబ్దానికి చెందినవాడుగా మనము చెప్పుకుంటాం. మరి ఈ బమ్మెర పోతన ఎక్కడ జన్మించాడు అంటే ఈ బమ్మెర పోతన జనగామ జిల్లా బమ్మెర గ్రామంలో జన్మించాడు. మరి ఇతని యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే తల్లి లక్కమాంబ, తండ్రి కేసన. మరి పోతన రాసినటువంటి రచనలు ఏవి అంటే శ్రీమదాంధ్ర మహాభాగవతము, భోగినీ దండకము, నారాయణ శతకము, వీరభద్ర విజయం అనేటువంటి రచనలని తను రాయడం జరిగింది. మరి పోతన గారికి ఉన్నటువంటి బిరుదు ఏమిటి అంటే సహజ పండితుడు అనేటువంటి బిరుదుని కలిగి ఉన్నాడు అని చెప్పుకుంటాం మనం. మరి దానశీలము అనేటువంటి పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది అంటే దానశీలము అనేటువంటి పాఠ్యాంశము పురాణ ప్రక్రియకు చెందినటువంటిదిగా చెప్తాం మనం ఇక్కడ. మరి పురాణము అంటే అర్థం ఏమిటి? పురాణము అంటే పాతదైనను కొత్తగా భాషించునటువంటిది, అంటే నేర్పునటువంటిది లేదా తెలుపునటువంటిది అని అర్థాన్ని కలిగి ఉంటుంది. మరి పోతన గారు రాసినటువంటి ఈ పద్యాన్ని ఒక్కసారి మనము విందాం, విని నేర్చుకుందాం. నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుండైనన్ హరి అయిన నీరజభవుండభ్యాగతుండైన నౌందిరుగన్ నేరదు నాదు జిహ్వ వినుమా దీవర్యవేటికిం. నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుండైనన్ హరి అయినన్ నీరజభవుండభ్యాగతుండైన నౌందిరుగన్ నేరదు నాదు జిహ్వ వినుమా దీవర్యవేటికిం.
ఒక్కసారి ఈ పద్యం యొక్క భావాన్ని మనము చూస్తే, వినుమా దీవర్య వేయేటికి, ఓ పండితోత్తమా, ఓ పండితోత్తమా, నిరయంబైన నిబంధమైన నాకు నరకం దాపరించినా సరే, బంధనం ప్రాప్తమైనా మంచిదే, ఈ భూమండలమంతా అదృశ్యమైనా నాకు చివరకు మరణం వచ్చినా సరే, నా వంశమంతా నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని, ఎందుకు ఇన్ని మాటలు? వచ్చినవాడు వచ్చేవాడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు. అంటే నేను ఇచ్చిన మాటను తప్పను, లేదు అని తిప్పి పంపించలేను అంటున్నారు ఇక్కడ. ఇది ఒక్కసారి మళ్ళీ భావన చూద్దాం. ఓ పండితోత్తమా, పండితులలో ఉత్తముడైనటువంటి వాడా, నాకు నరకం దాపరించినా పర్వాలే, బంధనం ప్రాప్తమైనా మంచిది, యావత్ ఈ భూమండలం మొత్తం అదృశ్యమైనా పర్వాలేదు, చివరగా నాకు మరణమే వచ్చినా సరే, నా వంశం మొత్తం అంటే అంతా నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని, అసలు ఎందుకయ్యా ఇన్ని మాటలు? వచ్చినవాడు వచ్చేవాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు, నేను ఆడిన మాటను తప్పను అంటున్నాడు ఇక్కడ. చూడండి పోతన గారు ఎంత చక్కటి భావాన్ని ఆ పద్యంలో పొందుపరిచి మనకు అందిస్తున్నాడు. ఈ శతక పద్యాలనేటివి మనకు అంటే మానవులందరికీ నైతిక విలువలని పెంపొందింపజేస్తాయి. అంటే సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు అనే అంశాలన్నింటినీ చక్కగా ఈ శతక పద్యాలలో ఇమిడ్చడం అనేది జరిగింది. శతక పద్యాలలో ఉన్నటువంటి నీతులు మనకు మానవతా విలువలను, నైతిక విలువలను, సామాజిక విలువలను నేర్పుతాయి అనేది ఇక్కడ ఈ పద్యంలో పొందుపరిచినటువంటి భావాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. అంటే ఒక్కసారి మనం ఇచ్చినటువంటి మాటను తిరిగి లేదు అని తిప్పి పంపించడం మహాపాపం. ఆ ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండడమే ఈ పద్యం యొక్క నిగూఢ అర్థము. ఓకేనా? Thank you friends.